ఈ నెల రోజుల నుండి రైతులు యూరియా కోసం పడరాని ఇబ్బందులు పడుతున్నారు. అందుకు గాను మరి ప్రతి వారానికి ఒకరోజు సర్వారం సింగిల్ విండో ద్వారా ప్రతి రోజు కూడా సర్వారానికి ఒక లోడు పోతుంది, వారానికి ఒకసారి. అయినా ఉర్లుగొండ, దానికి దత్తత గ్రామాలైన తుమ్మగూడెం, నరసింహపురం, ఉర్లుగొండ, నారాయణ గ్రామాలకి యూరియా అందక ఎన్నో రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బందులు పడుతూ మరి ఈ రోజు మనకి ఇక్కడ లారీ మళ్ళా సర్వారం పోతుంది సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఉర్లుగొండ ప్రజలు, తుమ్మగూడెం, నరసింహపురం, రాయకొండ తండ రైతులందరూ కూడా ఈ లారీని ఆపడం జరిగింది. అందుకు గాను మరి ఈ లారీని మాకు ఇక్కడనే సర్వారం సొసైటీలో మా గ్రామాలు కూడా ఉన్నాయి కాబట్టి మాకు ఈ యూరియాని ఇక్కడనే మా రైతులకు అందజేయాలని కోరుతూ ఇప్పుడు పెద్ద ధర్నా జరుగుతూ ఉంది. అందుకు పోలీసులు రావడం కూడా జరిగింది. వాళ్ళకు కూడా ఎస్ఐ గారికి కానీ గవర్నమెంట్కి కానీ హెచ్చరించేది ఏమంటే, ప్రతి గ్రామానికి మరి ఈ 10 రోజులే యూరియా అవసరం ఉన్నది కాబట్టి ఈ 10 రోజుల్లో ప్రతి గ్రామానికి ఒక లోడు ఇచ్చి రైతులను ఆదుకుంటారని ఈ సందర్భంగా ఈ గవర్నమెంట్ని హెచ్చరిస్తా ఉన్నాను.
కొరత వల్ల రైతులు చాలా ఇబ్బందికరంగా ఎదుర్కొంటున్నారు. యూరియా సరఫరా చేయాలని కోరుతున్నాం. అందరికీ యూరియా ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఉర్లుగొండ గ్రామ ప్రజలకి ఈ లారీ ఇక్కడే దించి యూరియా పై అధికారులు వచ్చి అందరికీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. యూరియా కోసం తిప్పలు పడుతున్న రైతులు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. పొలాలు ఎర్రగైపోతున్నాయి. సర్వారం ప్రతి వారానికి ఒక లోడ్ పోతుంది కానీ ఉర్లుగొండలో ఆపుతాలేదు. మావిలిగూడెం పోతుంది. చుట్టుపక్కల ఊళ్ళకి అన్నీ వస్తున్నాయి కానీ ఈ ఉర్లుగొండకు ఎందుకో ఇవ్వట్లేదు. అందువల్ల ఇప్పుడు ధర్నా చేసి లారీ ఆపడం జరిగింది. అధికారులు వచ్చి యూరియా బస్తాలు అందరికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.